ఎట్లా తగిలించుకున్నావు అట్లా? ఏమైంది చెవులకి?
ఏంది
చెవులకి ఏమైంది మామ?
ముట్టుకోకురా నాయన, చెవులు వలిగిపోయినాయి అంటే చెవులు ముట్టుకుంటున్నావు.
అయ్యో నాకు, అయ్యో నాకు.
చంపకడి చంపకడి
గుయ్యి గుయ్యి అంటున్నా నా చెవులు.
ఇప్పటికైనా మానుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి ఎవరైనా, లేదంటే వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవించాలి.
A few moments later.
డోర్తి
డాడీ వచ్చిండు. చాక్లెట్ చాక్లెట్ కావాలా? ఏమైంది మామ? అత్తమ్మ అత్తమ్మ మామకి ఏమైంది? ఏమైంది మామ?
ఏమైంది బావా? ఏమైంది మామ? ఏమైంది
మామ?
ఎవరు రాలేదా?
మామ
వచ్చిందా? indu
ఒకడే వచ్చిండు.
ఏమైంది బావా? ఏమైంది? ఏమైంది?
చెవిటోలు మామ వినిపిస్తలేదా? చెవిటోలు మామ వినిపిస్తలేదా?
చూపి ఎట్లా తగిలించుకున్నావు అట్లా? ఏమైంది చెవులకి?
ఏంది
చెవులకి ఏమైంది మామ?
ఉతికిన పాయింట్ ఏది? ఉతికిన పాయింట్ ఏది?
ఏళ్ళ ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు, వాడికే సర్వం తెలుసు అనుకుంటాడు.
పొద్దున ఉతికిందే వేసుకపోయినా.
దెబ్బలు తాకినాయా ఎట్లా తగిలించుకున్నావు?
మామ?
గట్టిగా చెప్పు మమ్మీ, గట్టి. ఆ
ఎట్లా తగిలించినావు? ఎట్లా తగిలించినావు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
కొంచెం గట్టిగా మాట్లాడు మమ్మీ.
మామ
ఎట్లా తగిలించుకున్నావు? ఎట్లా తగిలించుకున్నావు? ఏమైంది?
చెవులు చెవులు చెవులు.
ఏమైంది?
చాకు ఉమ్మింది చెప్పుతుంది మమ్మీ. చాకు ఉమ్మింది చెప్పుతుంది మమ్మీ.
హెడ్ ఫోన్సా?
మామ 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 చెవులకి ఏమైంది?
హెడ్ ఫోన్స్ డ్యూటీ కాడ పెట్టేసి వచ్చిన.
హెడ్ ఫోన్స్ కాదు, చెవులకి ఏమైంది?
కొడతావా?
మామ ఏమైంది?
ఆహా, ఇది ఇది ఎందుకుంది? కాటన్ ఎందుకు పెట్టుకున్నావు చెవులకి? కాటన్
తినేపోయినా పొద్దుగాల, తినేపోయినా పొద్దుగాల.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్? పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
చే వినిపిస్తలేదా మామ మాట్లాడేది?
ఓ బావా,
సారీ ఉమ్మింది చెప్పుతుంది మమ్మీ.
ఏంది?
మమ్మీకు మమ్మీ సారీ ఉమ్మింది చెప్పుతుంది.
నేను నీకు చాక్లెట్లు తెచ్చినా నేను నేను నీకు చాక్లెట్లు తెచ్చినా నేను తీసుకొస్తుంటే బండి కొట్టింది, చాక్లెట్లు కింద పడిపోయినాయి.
అయ్యో, ఎట్లా?
చాక్లెట్లు అడుగుతుందే?
కాదు, నో నో నో.
కావు నో నో.
ఏమైంది?
ఏం అయ్యింది? యాక్సిడెంట్ అయ్యింది నాకు.
ఎట్లా?
ఎట్లా? హౌ? ఎట్లా?
మమ్మీ చెప్పుతుంది.
ఎట్లా
ఎట్లాని
ఎట్లా అయింది?
వాటర్ తే తేపో,
చెప్పు బాటత
వాటర్ తేపో. అమ్మా నా చెవులు వలిగిపోయినారా నాయనా, నా చెవులు
ఎట్లా చేసుకున్నావు బావా నువ్వు? వినిపిస్తలేవా చెవులు?
మామ
ముట్టుకోకురా నాయన, చెవులు వలిగిపోయినాయి అంటే ముట్టుకోకురా నాయన, చెవులు వలిగిపోయినాయి అంటే చెవులు ముట్టుకుంటున్నావు.
మామ మామ అసలు ఏమైంది చెప్పు మామ.
ఏ వాటర్
తాగు.
నువ్వు తాగు, నువ్వు తాగు.
ఎక్కువ నొప్పి అవుతుందా మామ?
ఏంది?
చెవులకి ఎక్కువ నొప్పి.
ఊకో Thulasi.
అబ్బా చెవులు చెవులు
ఏషన ఏషన
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అరే
చల్లనీళ్ళు ఎందుకు ఇచ్చారు?
తాగు.
అబ్బా దవడలు కూడా నొప్పి అవుతున్నాయి. అబ్బా ఇది పట్టుకున్నది మమ్మీ. Thulasi ఇట్లా ఇక్కడ వద్దు, మంచిగా నువ్వు ఇట్లా కొంచెం గట్టిగా.
ఇగో ఇగో
నేనేం చేయలే, నేనేం చేయలే.
నెత్తి నెత్తిగడ్డ ఈ అమ్మ నాకు చెవులు పోయి నేను నన్ను అడుగుతుంటే ఈ అమ్మ ఛై, ఛై. గొర్రెలాగున్నారు మీరు, గొర్రెలాగున్నారు మీరు. ఈ అమ్మ. ఇంతనన్నా తెలియదు.
ఇమ్మంది.
ఇగో ఇది చూడు.
నువ్వు మళ్ళీ ఎందుకు వస్తున్నావు? నన్ను కొద్దిసేపు వదిలేస్తే నా అర్ధ గంట సేపు.
బావ నాకు టెన్షన్ అవుతుంది బావ, ఇది ఇది చూడు ఫస్ట్.
ఆ?
ఇమ్మంది చెప్పింది మమ్మీ. ఇమ్మంది చెప్పింది మమ్మీ.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఈ నీకు చాక్లెట్లు తెచ్చినానే నేను తీసుకొచ్చిన.
ఓ బావా ఇది చూడు.
హాస్పిటల్లో ఏమి అన్నారు? తినమన్నారు మూడు పూటలు బాగా, తినమన్నారు మూడు పూటలు బాగా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఓ మామ నీకు వినిపిస్తలేదా సరిగ్గా? నీ చెవులకి ఏమైంది అసలు అంటుంది అత్తమ్మ.
నీకు మూడు జతలు కమ్మలు తెచ్చినా మళ్ళా కమ్మలు అడిగితే చెంపకేట్ చేస్తాను, చెంపకేట్ చేస్తాను. గొర్రెలాగా కట్టబడ్డది.
కమ్మలు కాదు.
మరి ఏం కావాలి? ఇవి అంటున్నావు, ఇట్లా ఇట్లా అంటున్నావు ఏంటిది?
ఇమ్మంది మమ్మీ చెప్పుతుంది.
దీని చాక్లెట్ల, దీని చాక్లెట్లు, అదే చాక్లెట్లు.
సో ఇదొకటి అడిగిందే అడుగుతుంది, అడిగిందే అడుగుతుంది.
నీకు చాక్లెట్లు తెచ్చినా తల్లి, రోడ్డు మీద పడిపోయినాయి.
ఇగో హను హను
ఏ నువ్వు పిచ్చి పట్టిందా? పిచ్చి పట్టిందా?
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్? పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
అరవనీకి కూడా వస్తలేదు నాకు.
పిలుస్తుంటే చూడనే చూడవు, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు.
నాకు దెబ్బలు తగిలి నేను నన్ను మీరు బుక్ మీరు బుక్కులు ఎందుకు పడేస్తున్నారు?
నీ ఈ చూడు.
నాకు అర్థమైతలేదు.
మమ్మీ ఇమ్మంది చెప్పుతుంది.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
దీనికి రెండు చాక్లెట్లు తెచ్చియండి, అది ఒకటే అరుస్తుంది. దీనికి రెండు చాక్లెట్లు తెచ్చియండి, అది ఒకటే అరుస్తుంది.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
మమ్మీ ఇమ్మంది చెప్పుతుంది.
చెవులు ఎందుకు వినిపిస్తలేదు?
చెప్పు చెప్పు అది.
గాలా గాలా
ఇది ఇది.
చెవులు ఎందుకు వినిపిస్తలేవా? నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి చెవులు రెండు దొబ్బినాయి, చెవులు రెండు దొబ్బినాయి, వినిపిస్తలేదు.
అరే నీకు ఎప్పుడు చెప్పిండ్రా నీ బార్ బయట ఉన్న నాలుగు బౌన్సర్ల చేత కొట్టిపి అని సీదా అవుతుండే.
మరి ఎట్లా ఇప్పుడు? నువ్వు చూసుకోవా మా రోడ్డు మీద వచ్చేటప్పుడు?
అరే ఇంటి లోపల పడేయండి రా, లోపల పడేయండి.
నా ఫోన్ ఆపమ్మా, మా అమ్మ కన్నా ఫోన్ చేస్తా, హాస్పిటల్లోనే వెళ్తాం, ర్యాపిడో బుక్ చేస్తా పో ఫస్ట్. పెన్ను ఇక్కడ పెన్ను ఏడ పడేసిన?
పెన్నేది?
అబ్బా వస్తాయా రావా చెవులు? అబ్బా వస్తాయా రావా చెవులు?
గుయ్ గుయ్ అంటున్నాయి నా చెవులు.
ఇప్పటికైనా మానుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి ఎవరైనా, లేదంటే వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు.
indu మెంటల్ వినిపిస్తలే నువ్వు ఉంటే.
ఇగో
చెవులు ఎన్ని రోజులు టైం పడుతుంది అన్నారు. చెవులు పోయినాయి అమ్మా, నాకు వినిపిస్తలేవు నాకు. అవి వస్తాయో రావో నాకు తెలియదు, నేను డాక్టర్నా?
అడగొద్దామా డాక్టర్ని? డాక్టర్ని అడగొద్దా?
స్కానింగ్ చేపించిరా మామ? స్కానింగ్ స్కానింగ్ స్కానింగ్
గట్టిగా చెప్పి చస్తామే, గట్టిగా చెప్పి చస్తామే.
మేము గట్టిగానే చెప్తున్నాం, నీకే వినిపిస్తలేదు.
ఆమెకు ఆ చెవుకి కమ్మలంటే జెండా ఒకటే చూపిస్తుంది, చెవులు కమ్మలు చెవుల కమ్మలు ఎన్ని పెట్టుకుంటావు
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
చెప్పు రాదు మమ్మీ. నా చెవులు వాళ్ళకి నేను దండలాడుతుంటే.
ఈయనకు నెత్తికి కూడా తాకిందా ఏంది? పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాడు.
అబ్బా
మామా
నెత్తికి తాకిందా?
ముట్టుకోకు మమ్మీ, నాకు
తగిలిందా నెత్తికి?
నాకేం తలగలే.
ఏడిపోతున్నావు మామా?
నేను బాత్రూమ్ పోతా, బాత్రూమ్ పోతా.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇది ఎట్లా అయింది చెప్పు మామా.
నెత్తికి కూడా తాకిందేమో అమ్మ. ఏమేమో మాట్లాడుతుండు. చూడు పోమ్మ ఏం చేస్తున్నాడు. ఏ హాస్పిటల్కి బుక్ చేయాలి?
దా మామా రా,
ఈఎన్టీ ఈఎన్టీకి పెడతా.
అరే పిచ్చి పట్టినట్టు చేస్తుంది. నా ఏంటి ఎందుకు కొడుతురు?
కూర్చో, ఇగో కూర్చో.
కూర్చో మరి, లోపలికోతే ఎట్లా?
హాస్పిటల్ హాస్పిటల్ వెళ్దాం, కూర్చో.
నీకా
మామకి
కొన్ని నీళ్ళు
హాస్పిటల్ వెళ్దాం, హాస్పిటల్ హాస్పిటల్.
తీసుకో,
బాగున్నాయి కమ్మలు, బాగున్నాయి కమ్మలు.
మామకి Thulasi.
పట్టు నీళ్ళు తాగు మామ.
ఇవేనా?
హాస్పిటల్ పోదామా?
నాకు చెవులు వినిపిస్తలేవు, నువ్వు ఊకిక కొడితే ఎడమ కాలుతో తంత నేను, ఎడమ కాలుతో తంత నేను.
ఇగో ఇగో ఈ హాస్పిటల్కి వెళ్దామా?
ఏంది అది?
E N T hospital.
ENT. నేను ఆల్రెడీ ఈఎన్టీ నుంచే వస్తున్నా, చెవులు వలిగినాయని.
మళ్ళీ వెళ్దాం, మళ్ళీ వెళ్దాం.
మళ్ళీ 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 పోదాం.
బ్యాగ్
రేపు, ఈరోజు,
ఇప్పుడు ఇప్పుడు పోదాం.
బుక్ అయింది, బుక్ అయింది.
ఈరోజా?
చంపకడి చంపకడి.
నన్ను ఎందుకు కొడుతున్నావు? నా చెవులు వాళ్ళు నేను దాంట్లో ఆడుతుంటే
చెవులు కాదు నీకు తలకాయ కూడా పోయింది. చెవులు కాదు నీకు తలకాయ కూడా పోయింది.
ఎందుకు అరుస్తున్నావు ఈడ?
నీకు వినిపిస్తుందా?
బాటిల్ పెట్టింది. ఏమైంది?
చూడను.
బాటిల్ హాస్పిటల్కి వెళ్దాం.
ఏడికి? ఆ?
నువ్వు ఉంటావా?
నీకు ఏం వినిపిస్తలేదు, హాస్పిటల్కి పోదామని అంటురు.
జైతుని జైతుని పెట్టుకొని ఉండు.
మీరు ఏడిపోతున్నారు?
అసలు ఎంత దాకింది కనిపించాలి కదా.
indu మ్యాడ్.
బుక్ చేసిన ఆటో
ర్యాపిడో ర్యాపిడో
రేపా?
రా
ఏడికి?
హాస్పిటల్ వెళ్దాం బావా. ఏడికంటే హాస్పిటల్ చూపి.
ఆ?
అయ్యో నాకు, అయ్యో నాకు పిచ్చి లేస్తుంది.
ఆహా, ఎందుకు ఏడికి చెప్పరా నాకు? డాక్టర్తోనికే
దా.
నేను పోయి వచ్చిన.
ర్యాపిడో బుక్ చేసింది అత్తమ్మ.
Rapido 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 Rapido
ఆ? బండియా? నా బండి నేను నడపలేను ఇప్పుడు, చెవులు వలిగిపోయినాయి, చెవులు వలిగిపోయినాయి.
Auto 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 auto
auto auto
Lorry lorry అదేనా?
Auto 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 auto.
ఆ? ఊటో ఆటోనా? ఆటో బుక్ చేసిరా?
చేసినారా? వస్తుంది.
బుక్ చేసిరా?
చేసిన.
అరే బుక్ ఎవరు చేసిర్రు ఇంట్లో?
అత్తమ్మ అత్తమ్మ అత్తమ్మ.
మమ్మీ బుక్ ఎందుకు చేసినావు ఆటో?
రా.
ఆహా, అరే నువ్వు ఆటో ఎందుకు బుక్ చేసినావురా నాయన? నా చెవులేం పోలే, చెవులేం పోలే. ఫస్ట్ ఆటో ఆటో క్యాన్సిల్ చేయి, ఆటో క్యాన్సిల్ చేయి, ఆటో క్యాన్సిల్ చేయండి నాయన మీరు.
మామ
ఏయ్, ఏయ్, అబ్బా, ఏయ్, ఏయ్, అబ్బా. మళ్ళీ పొట్టిదానా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మమ్మీ దాంట్లో ఏముంది ఏం చూడవా? కొట్టుడేనా?
ఏముంది దీంట్లో?
మా ప్రాంక్ అని చెప్పినాక కూడా కొడుతుంది పొట్టిది.
నువ్వు ఎప్పుడు చెప్పినావు ప్రాంక్ అని?
ఇప్పుడు చెప్పినాక చెవులేం పోలే అంటే ఇది ప్రాంకే.
కాదు మామ, డ్రెస్ మీద నీళ్ళెందుకు వచ్చావు చెప్పు నువ్వు, నీళ్ళెందుకు వచ్చావు చెప్పు నువ్వు.
వాడేమని మాట వింటలేడురా, కంట్రోల్ లేకుండా పోతుంది జనాలకి.
నువ్వు కాదు, నువ్వు బయటికి వెళ్ళి చాలాసేపు అయింది కదా, కెమెరా ఎవరు పెట్టిండ్రు?
అగో ఉంది కదా.
ఈమె ఆన్ చేసింది కెమెరా. చెయ్యి చెయ్యి
అందుకేనా అందుకేనా నాకు ఇంట్రెస్ట్ లేదంటే కూడా రీల్స్ చేయి అని రెడీ అయ్యి అవ్వమన్నా.
అవును వేస్తుందనా.
కొట్టండి, ఇంకో నన్ను కాదు ఆమెను కొట్టండి. హలో
నీకేం మెంటల్ అవ్వవా? ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటూ చేసుకుంటూ ఉంటావు.
నువ్వు గట్టిగా కొట్టినావు మమ్మీ. బ్యాగ్లో చార్జర్ పవర్ బ్యాంక్ ఉంది.
నీళ్ళన్నీ నాకు
నువ్వేం Thulasi
ఫ్యాన్ అయ్యిందు
నీళ్ళు పోసిన నా మీద.
నీళ్ళు పోస్తే ఏమైంది ఇప్పుడు? నన్ను ఎందుకు కొట్టిర్రు ఇంతగానం?
indu ఫ్యాన్ అయ్యిందు ఫస్ట్.
ప్రాంక్ అనుకుంటే ప్రాంక్ కాస్త నాకే దెబ్బ గట్టిగా తగిలింది.
ఎందుకు ఇట్లా చేస్తావు బావ నువ్వు అసలు?
I'm extremely sorry mummy, please ఏమనుకో.
నేను వద్దని కూడా చెప్పిన అత్తమ్మ, వినాలే కదా మామ, వినడు చేయడు.
సారీ మమ్మీ, కూర్చో కూర్చో కూర్చో.
నాకు కొంచెం సేపు చెమటలు పట్టినాయి అసలు.
అంటే ఏమనుకున్నా ఇప్పుడు నువ్వు నిజంగా?
పోయినాయి అనుకున్నా, ఇంకేమనుకున్నా?
అంటే చెవులే వీక్ పోయినాయి అనుకున్నావా? మంచిదేగా మమ్మీ నీకు నా చెవులు పోతే. నువ్వు అరిచే తినకుండా నేను ప్రశాంతంగా ఉండొచ్చు. నువ్వు అరిచే తినకుండా నేను ప్రశాంతంగా ఉండొచ్చు.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.